యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని తిరిగి వస్తూ యథాలాపంగా హైవే మించి ఎడమవైపుకు చూస్తే దూరంగా ఓ పెద్ద గుడి. సింపుల్గా గుడి అని అనలేం. యాదగిరిగుట్టల ఓ దేవాలయ సముదాయం చాలా పెద్దగా కొండల మధ్యలో కనిపిస్తోంది. అరే, ఇంతకు ముందెప్పుడు చూడలేదు అనుకుంటూ చూస్తే రోడ్డు పక్కన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకు దారి అని కనపడింది. బారికేడ్లు కూడా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి టెంపుల్, పైగా శనివారం, పనిలో పని దర్శనం చేసుకుని వెళ్దాం అని కారు అటు తిప్పాం. కొండలు పొలాలు మధ్యలోంచి రెండు కిలోమీటర్లు వెళ్తే టెంపుల్ దగ్గరికి చేరుకున్నాం. చూస్తే వందల కొద్దీ కార్లు, బళ్ళు, ఆటోలు, బస్సులు, తండోపతండాలుగా జనం. గుడి ఈ మధ్యనే కట్టినట్లుంది. ఇరవై ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఉంది, పార్కింగ్ సహా. కొండపైకి మెట్లు, మెట్ల మార్గం ఎంట్రన్స్ దగ్గర పెద్దవి స్వామివారి పాదాలు. అక్కడి నుంచి మెట్లెక్కి పైకెళ్తే చాలా పెద్ద దేవాలయాల సముదాయం. అద్భుతమైన శిల్పాలతో, నగిషీలతో స్ట్రక్చర్ చాలా బాగుంది. ఎటు చూసినా ఓ పెద్ద కోనేరు, అందులో పచ్చని రంగులో నీళ్లు, నీళ్ల మధ్యలో శేషతల్పంపై నారాయణుడు. చూడడానికి చాలా బాగుంది. చుట్టూ తన్మయత్వంతో మైమర్చిపోతున్న జనం. ఎక్కడా ఇలాంటిది చూడలేదు. కానీ నీళ్ళలో దిగనివ్వరు, చూసి ఆస్వాదించాల్సిందంతే. ఇక లోపల మెయిన్ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి వారి రూపం చాలా మనోహరంగా, దివ్యంగా, ఇక నుంచి నేనున్నానని చెప్తున్నట్లు, అభయమిస్తున్నట్లు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనుభూతినిచ్చింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చాక పక్కనే రాజప్రసాదంలా ఓ కోటలా ఉన్న కట్టడం వైపు వెళ్ళాం. బయట నుంచి చూస్తే రాజస్థాన్లోని కోటల మాదిరిగా ఉంది. లోపలికి వెళ్ళి చూస్తే అది స్వామివారి నిత్య కళ్యాణ మండపం. చాలా పెద్దది. పైన వెలుగులు విరజిమ్ముతున్న షాండ్లియర్లు, చుట్టూ పెయింటింగ్స్, అద్దాలు, లైటింగ్ చాలా అద్భుతంగా ఉంది. ఆల్రెడీ అక్కడ ఎవరో కళ్యాణం చేయించుకుంటున్నారు. స్టేజ్ మీద అటు ఇటు పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్, మధ్యలో జరుగుతున్న కళ్యాణం మైక్లో హాల్ అంతా ప్రతిధ్వనిస్తుంది. వెయ్యి మంది కూర్చుని తిలకించే పెద్ద హాల్ అది. మన పేరు మీద కళ్యాణం అన్ని విశేషమైన రోజుల్లో, పర్వదినాల్లో చేయించుకోవాలంటే నలభై వేల రూపాయలంట. కానీ చూస్తే వర్తే అనిపించింది. అఫ్ కోర్స్ ఉన్న వాళ్ళకి. బయట నుంచి మాత్రం అదొక రాజభవనంలా ఉంది. మొత్తం టెంపుల్, శిల్పాలు, డిజైన్, ఆర్కిటెక్చర్ యాదగిరిగుట్టకి ఏమాత్రం తీసిపోకుండా ఉంది. అందుకే ఈ క్షేత్రం గురించి తెలిసిన జనం తండోపతండాలుగా వస్తున్నారు. బయట దేవాలయ ఆవరణలో ఐదారు అంతస్తుల ఎత్తులో ఆంజనేయ స్వామి విగ్రహం, నాలుగు వైపులా మాడవీధులు, చెక్కతో చేసిన రథం, ఏనుగు, ఏనుగు పిల్ల, ఆవు, లేగదూడల బొమ్మలు, ఒక పెద్ద గదంత సైజులో ఉండే పెద్ద గంట, ఇవన్నీ హైలైట్ అనే చెప్పాలి. అక్కడి నుంచి చూస్తుంటే హైదరాబాద్ వరంగల్ హైవే కనిపిస్తుంది. ప్లేస్ మాత్రం చాలా ప్లెజెంట్గా, పీస్ఫుల్గా ఉంది. యాదగిరిగుట్టకి వెళ్ళిన వాళ్ళు, ఆ రూట్లో వెళ్ళి వచ్చేవాళ్ళు తప్పక దర్శించండి. మంచి అనుభూతినిస్తుంది. తీరా విచారిస్తే అది ఎవరో ప్రైవేట్ వ్యక్తులు కట్టిన టెంపుల్. అన్ని ఎకరాల్లో అన్ని కోట్ల ఖర్చుతో దేవుడి కోసం అంత చేయడం నిజంగా అద్భుతం. ముందు ముందు ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెంది ఇంకా పాపులర్ అవుతుంది. ఫైనల్గా సింపుల్గా దీన్ని టెంపుల్ అనలేం, అంతకు మించి.